హాయ్, నేను Lakshmi. Chennai style rasam rice super టేస్టీగా ఉంటుంది. అక్కడ చేసే రసం రైస్ని ఫ్లేవర్స్ ఎక్కువగా ఉండేలాగా తయారు చేస్తారు. ఈ rasam rice తిన్నాక ఇంట్లో అందరూ మీకు ఫ్యాన్ అయిపోతారు. ఎప్పుడైనా వంట చేయాలని అనిపించినప్పుడు, ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ రైస్ని ట్రై చేసేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక గిన్నెలో వేసుకుని నానబెట్టి పెట్టుకోండి. ఇలాగ చింతపండు ముందుగా నానబెట్టుకుంటే ఇందులోంచి గుజ్జు మనకి ఎక్కువ శాతంగా వస్తుంది. అలాగే ఇక్కడ నేను ఒక గ్లాస్ దాకా రైస్ తీసుకున్నాను. నార్మల్ రైసే, రోజు వాడుకునే రైసే. ముందుగా నానబెట్టుకుంటే మనకి బియ్యం ఉడికేటప్పుడు చాలా మెత్తగా జోరుగా వచ్చేలాగా ఉంటుంది. అలాగే పెసరపప్పును కూడా రెండు గుప్పెళ్ళ దాకా తీసుకున్నాను. ఇక్కడ మీకు కావాలనుకుంటే కందిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. rasam rice కాబట్టి కొద్దిగా వేడి చేయకుండా ఉండడం కోసం ఇక్కడ నేను పెసరపప్పు మాత్రమే తీసుకుంటున్నాను. రెండు మూడు సార్లు వాష్ చేసుకుని నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె యాడ్ చేసుకోండి. నూనె కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు యాడ్ చేసుకోండి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే నాలుగు ఎండుమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఒక పది దాకా వెల్లుల్లిపాయలు కూడా కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటే ఫ్లేవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే గుప్పుడు కరివేపాకు వేసుకుని వెల్లుల్లిపాయలన్నీ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ తక్కువలో పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వెల్లుల్లిపాయలు వేగుతాయి. హై ఫ్లేమ్లో ఉంటే పైన మాడిపోయే స్టేజ్ వస్తుంది. అలాగే ఇక్కడ నేను మిరియాల పొడి వాడుతున్నాను. మీకు కావాలనుకుంటే డైరెక్ట్గా మిరియాలు వేసుకోవచ్చు, కానీ కొంతమంది డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇక్కడ మిరియాల పొడి, అలాగే బాగా పండిన నాలుగైదు టమాటాలు, చిటికెడు పసుపు, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు యాడ్ చేసుకున్నాను. టమాటాలు బాగా ఉడికిపోవాలి. నూనె పైకి తేలేంత వరకు గుజ్జు శాతం ఎక్కువగా వచ్చేలాగా టమాటాలని ఉడికించుకోవాలి. అలాగని ఫ్లేమ్ హైలో పెట్టుకుంటే టమాటాలు పైన మాత్రమే మగ్గిపోతాయి. లోపల వరకు ఉడికేందాకా మనకి ఫ్లేమ్ తక్కువలో పెట్టుకోండి. అలాగే ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును కూడా ఇందులోకి యాడ్ చేసుకుని బియ్యాన్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదా, రెండు గ్లాసుల నీళ్లు, పెసరపప్పుకి అర గ్లాస్ నీళ్లు వేస్తున్నాను. కాబట్టి మనకి బియ్యం కానీ పప్పు కానీ పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిపోతుంది. మీకు ఇంకా బాగా జోరుగా కావాలనుకుంటే ఒక గ్లాస్ కావాలనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటున్నాను. మనకి మెత్తగా ఉడికిపోతుంది, ఎక్స్ట్రా విజిల్స్ అవసరం ఉండదు. త్రీ విజిల్స్ తర్వాత రైస్ చూడండి, ఒకసారి బాగా వెనుపుకుని ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని ముందుగానే నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులోకి వేసేసుకుని స్టవ్ మీద రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే rasam rice రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా ఒక రెండు మూడు ఎండుమిరపకాయలని మాత్రమే ఫ్రై చేసుకుని వేసుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసినాను. ఇలా ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకుని వేసుకుంటే మధ్య మధ్యలో తినేటప్పుడు నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. లేదంటే అప్పడాలైనా సరే చాలా మంచి కాంబినేషన్ అప్పడాలు కూడా. తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఉంటాను మరైతే.